హాయ్ అండి, ఇప్పుడు మధ్యాహ్నం రెండు అయితే అయింది. కూరగాయలు కూరగాయలు అన్నారని చెప్పేసి డోర్ తీసి. హాయ్ అండి, welcome to Nagaraju Pallavi blogs. ఇది మా ఫస్ట్ బ్లాగ్ అండి, షార్ట్ వీడియో. ఇప్పుడే యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తాం. మీ అందరి సపోర్ట్ మాకు ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ అలాగే నా ఛానల్, నా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి అండ్ అలాగే నా ఛానల్ని ఫాలో అయితే చేసుకోండి. అప్పటి నుంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే తీస్తాము. Vlogs, cooking videos, daily rotation, మా లైఫ్ స్టైలు ఇవన్నీ కూడా అయితే చూపిస్తాను. ప్లీజ్ నా ఛానల్ని ఫాలో చేయండి అండ్ అలాగే లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ బట్టి అయితే ఉంటుంది నేను ఇంకా ఎన్ని వీడియోస్ తీయాలి అని చెప్పేసి. మీరు సపోర్ట్ ఇచ్చి కొలది మాకు ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియోస్ తీయాలి అని చెప్పేసి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా యూజ్ అవ్విద్దండి. చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి, ఎందుకంటే నెక్స్ట్ ఇంకో వీడియో తీయాలి అని చెప్పేసి ఇంట్రెస్ట్ అన్నది ఉంటుంది మాకు. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళని కొంచెమైనా ఎంకరేజ్ చేయండి ప్లీజ్. లే మీరు.